శారద పూర్ణి ఇంటి దగ్గర నుంచి ఒక 4 అడుగులు ఇళ్ళవతల నిలబడి ఉంటారు. అమ్మ మన ఇంటికి వెళ్లకుండా మనమేంటమ్మా ఇలా రోడ్డు మీద నిలబడి ఉంటున్నామని పూర్ణి వెళ్దాం పదమ్మా అని అంటుంటే, లేదు పూర్ణి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొట్టుకున్నారంటే అది ఇంత దూరం వెళ్తుందో నీకు తెలీదు, కాబట్టి మనం వెళ్ళకూడదు, కాసేపు ఆగిన తర్వాత వెళ్దాంలే, ఏమీ కాదులే అని శారద నచ్చజెప్తూ ఉంటుంది. అప్పుడే సరిగ్గా గగన్ అక్కడికి వచ్చేస్తాడు. అయ్యో గగన్ వస్తున్నాడు ఏంటి అని శారద టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా మీరు ఇక్కడున్నారు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే, అంటే నేను గుడికి వెళ్దామన్నాను పూర్ణి, ఈ సమయంలో గుడి ఉండదేమో మూసేసి ఉంటారేమో అని అంటుంది. మేము మాట్లాడుకుంటూ ఇలా ఇలా అయితే నిలబడి నించుని పోయామని శారద కవర్ చేస్తుంది. సరే కానీ నువ్వేంటి ఇలా వచ్చావని శారద అడుగుతూ ఉంటది. ఏమీ లేదమ్మా, ఆఫీస్ కి సంబంధించిన పెన్ డ్రైవ్ నా గదిలోనే ఉండిపోయింది, నేను మర్చిపోయాను, దానికోసమే వచ్చాను, అది చాలా ఇంపార్టెంట్, రండమ్మ వెళ్దామని గగన్ కారు ఎక్కించుకుని ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. వీళ్ళు వెళ్ళిపోయారో లేదో గగన్ చూశాడంటే ఇంకేమైనా ఉందా అని శారద లోపలికి వచ్చి చూడగా నక్షత్ర పూర్ణి ఇద్దరు వెళ్ళిపోయి ఉంటారు. ఏంటమ్మా గుడికి వెళ్ళాలని మాట్లాడుకుంటే మాత్రాన ఇలా ఇల్లంతా కూడా బార్ల తెరిచేసి తలుపులు కూడా వేయకుండా అక్కడెక్కడో నిలబడి మాట్లాడుకుంటున్నారు అని గగన్ అంటే, చూసుకోవాలి కదా పూర్ణి, నువ్వు ఆ మాత్రం చూసుకోకపోతే ఎలా అని శారద అంటుంది. సరే కానీ పూర్ణి నా గదిలో ఉంది, ల్యాప్టాప్ కి పెన్ డ్రైవ్ వెళ్ళి తీసుకురావా అని గగన్ పంపిస్తాడు. అలాగే అన్నయ్య అని పూర్ణి వెళ్తుంది. అమ్మ నేను నీతో ఒక విషయం మాట్లాడాలమ్మా, అదే ఇందు గురించి. ఇందు కట్నం డబ్బులు ఇవ్వలేదని చెప్పి వాళ్ళ అత్త మామలు ఇందుని చాలా కష్టపెడుతున్నారు. అపూర్వ ఇప్పట్లో ఇచ్చేలా కనిపించట్లేదు, నేను ఇద్దాం అనుకుంటున్నాను అని గగన్ అంటే, వాళ్ళకి తెలిస్తే గొడవ అవుతుందని నేను కూడా వద్దని చెప్పాను, వాళ్ళకి తెలియకుండా ఇచ్చేటట్లయితే ఇచ్చేసే గగన్, ఎప్పటికీ తెలియదు అనుకున్న గొడవలు కాకుండా ఇవ్వటమే మేలు, ఎందు కష్టం నేను కూడా చూడలేను అని శారద అంటుంది. అలాగే అమ్మ, ఎప్పటికీ చెప్పకూడదు ఈ విషయం, ఎప్పటికీ బయటికి రాకూడదని నేను ఇందు వాళ్ళ అత్తే మామయ్యలకి డబ్బు ఇచ్చేస్తాను, ఇందు నాకు చెల్లె కదా అని గగన్ అంటే, అలాగే ఇచ్చేసే గగన్ అని శారద అంటుంది. తర్వాత కృష్ణ ప్రసాద్ భూమితో ఇందు కట్నం గురించి జరిగిన గొడవ గురించి మొత్తం కూడా చెప్పేస్తాడు. అపూర్వ ఇవ్వదనిపిస్తుందమ్మా అని అనడంతో నేను నాన్నతో మాట్లాడతాను అని, అపూర్వ ఎందుకు ఇవ్వదు అని భూమి అంటుంది. ఇది మా నాన్న ఆస్తి, ఇందులో నాకు భాగం ఉంది, అయినా ఇందుకి కట్నం ఇవ్వకపోతే ఎలా, నాన్నతో నేను మాట్లాడి చూస్తాను అని భూమి అంటుంది. లేదమ్మా అపూర్వ ఇవ్వనివ్వదు అని కృష్ణ ప్రసాద్ అంటాడు. ఎందుకంటే అపూర్వ మాట్లాడిన మాటలన్నీ కూడా కృష్ణ ప్రసాద్ వివరించేస్తాడు. లేదు మామయ్య, అయినా నేను నాన్నని అడుగుతాను అని భూమి అంటుంది. సరే పదమ్మ వెళ్దామని కేపీ అంటాడు. అల్లుడు గారు మీతో ధైర్యం చేసి ఒక విషయం మాట్లాడాలి అని బామ్మ అడగటంతో, కాసేపు ఆగండి నాకు అర్జెంటు పని ఉంది అని 2 కోట్లు మిస్ అయిపోయాయని శరత్చంద్ర చూసుకుంటూ ఉంటే అప్పుడే ఆ తర్వాత భూమి మీతో ఒక అర్జెంట్ విషయం మాట్లాడాలని చెప్తూ ఉంటారు. అదేంటి నేనేదో 2 కోట్లు మిస్ అయిపోయాయి అన్న టెన్షన్లో లెక్కలు చూసుకుంటూ ఉంటే మీరు ఒక విషయం మాట్లాడాలంటూ ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు అని శరత్ చంద్ర అంటాడు. అప్పుడే అపూర్వ అక్కడికి వచ్చి ఏంటి విషయం అని అడగటంతో అపూర్వ 2 కోట్లు లెక్కల్లో తేడాలు వస్తున్నాయి, నువ్వు కానీ ఏమైనా తీసావా అని అంటే, బావా నేనెందుకు తీస్తాను బావా, నేను మీకు చెప్పకుండా అని అపూర్వ అంటుంది. కేపీకే తెలియాలి, ఎందుకంటే లెక్కలన్నీ చూసుకునేది కేపీనే కదా అని అపూర్వ అంటుంది. అప్పుడే మీరా అక్కడికి వచ్చి అన్నయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటే, ఇక్కడ 2 కోట్లు మిస్ అయిపోయాయని నేను టెన్షన్ పడుతూ ఉంటే మీరందరూ ఏదో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చారు, సరే మీ విషయం గురించే మాట్లాడతాను, ఈ 2 కోట్లు తర్వాత చూస్తాను అని శరత్ చంద్ర అంటాడు. అదే అన్నయ్య, ఇందుకి ఇవ్వవలసిన కట్నం డబ్బులు ఇవ్వలేదు, ఇందుని అత్తమామలు కష్టపెడుతున్నారు అని మీరా చెప్పటంతో ఆ కట్నం డబ్బులు ఇచ్చేస్తే ఇందు సుఖంగా ఉంటుందని, లేకుంటే ఉండలేదు, అపూర్వ గారు ఇవ్వమన్నా ఇవ్వలేదు అని కేపీ అంటాడు. ఆ ఇప్పుడు అర్థమైందా బావా 2 కోట్లు ఎలా మిస్ అయిపోయాయో? కేపీ ఆ 2 కోట్లు మీకు డబ్బులు కావాలంటే చెప్పి తీసుకొని కట్నంగా ఇచ్చి ఇవ్వాలి, కానీ ఇలా చేస్తావా అని అపూర్వ మాట్లాడుతున్నా. అపూర్వ అంటే ఏం మాట్లాడుతున్నారు అపూర్వ గారు, నేను 2 రూపాయలైనా లెక్క రాస్తాను, చెప్పే తీసుకుంటాను, కానీ నేను ఎప్పుడైనా తీసుకున్నానా? నేను 2 కోట్లు తీసుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అని కేపీ అంటే, కేపీపై నాకు కూడా నమ్మకం ఉంది అపూర్వ అని శరత్చంద్ర అంటాడు. అంటే నేనే తీసుకున్నానన్నా బావా అని అపూర్వ అంటుంది. ఇంట్లో క్యాష్ అంతా డీల్ చేసేది ఈవిడే కదా అని కేపీ అంటే, చూడు బావా కూతురికి కఠినంగా ఇచ్చేసి నాపై ఇలా నింద వేస్తున్నాడు, నేను చెప్పి తీసుకుంటాను బావా అని అపూర్వ అంటుంది. చూడు కేపీ, నువ్వు ఇవి మీ వియ్యంకుల వాళ్ళకి ఫోన్ చేసి ఒకసారి చెప్పించు అంతే కదా, ఒకసారి ఫోన్ చేసి చెప్పించు అంతే కదా, తేలిపోతుంది నువ్వు కట్నం డబ్బులు ఇచ్చావో లేదో అని శరత్చంద్ర అంటాడు. సరే వెళ్తున్నాను అని కేపీ అంటే ఫోన్ చేసి పిలిపించు, వెళ్ళనవసరం లేదని చెప్పటంతో కేపీ ఫోన్ చేస్తూ ఉంటాడు. ఏంటండి ఇలా పిలిపించారు అని వెంకటేష్ సౌందర్య అడుగుతూ ఉండటంతో, చూడు నీకు ఇవ్వవలసిన కట్నం డబ్బులు ఇవ్వడానికే పిలిపించాను, మీరు ఇంతవరకు కూడా క్లారిటీగా మాట్లాడారు, నాకే క్లారిటీ లేక నేనే సరిగ్గా మాట్లాడలేదు, మా అమ్మతో పర్మిషన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫుల్ క్లారిటీగా మాట్లాడుతున్నాను, ఎందుకు ఇవ్వవలసిన 2 కోట్ల కట్నం డబ్బులు నేను ఇచ్చేస్తాను, అయితే ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు, చివరికి మా చెల్లికి కూడా చెప్పకూడదు, అలాగని అపూర్వ గారి దగ్గర నుంచి మళ్ళీ కట్నం డబ్బులు తీసుకున్నారని తెలిసిందో నేనేం చేస్తానో తెలుసు కదా అని గగన్ కండిషన్ పెడతాడు. అయ్యో నేనెలా చెప్తాను బాబు, ఇచ్చేయండి బాబు అని అనడంతో గగన్ బ్లాంక్ చెక్ ఇచ్చేస్తాడు. నువ్వు ఇలా ఇస్తావని అసలు అనుకోలేదు బాబు, ఏదైతేనే మాకు రావాల్సిన కట్నం డబ్బులు వచ్చేసాయని వెంకటేష్ అంటే, మరి ఇందుని ఎలా తీసుకోవాలో తెలుసు కదా, తేడా వచ్చిందో అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, అయ్యో మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము, కాలు కూడా కింద పెట్టనివ్వము, సరేనా బాబు, వస్తాం బాబు అని వాళ్ళు బయలుదేరి వెళ్తారు. అబ్బా మాటి మాటికి ఫోన్ కాల్ వస్తూనే ఉంది అని ఎవరో ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేసి ఎవరని అడగటంతో, చూడండి వెంకటేష్ గారు మీతో అర్జెంటుగా ఒకసారి మా ఇంటికి రండి అని కేపీ చెప్పడంతో అలాగే వస్తున్నానని వెంకటేష్ సౌందర్య బయలుదేరి వస్తూ ఉంటారు. నమస్కారం అండి అని వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చేస్తారు. కూర్చోండి అని శరత్చంద్ర అంటే అయ్యో మీ ముందు మేం కూర్చునేంత వాళ్ళమా, అవసరం లేదులేండి మీకు చెప్పండి అని వెంకటేష్ సౌందర్య చెప్తూ ఉంటారు. నేను మీకు ఇవ్వవలసిన కట్నం డబ్బులు దొంగతనం చేసి మరీ ఇచ్చానని వీళ్ళు నాపై నింద వేస్తున్నారు, నేను మీకు డబ్బులు ఇచ్చానా అని కేపీ అంటే చూడు కేపీ, దొంగతనం లాంటి మాటలు ఎందుకు ఉపయోగిస్తున్నావని శరత్చంద్ర అంటాడు. దొంగతనం నింద వేసిన తర్వాత మళ్ళీ అలా మాట్లాడుతున్నావు అని ఎలా మాట్లాడుతున్నారు అని కేపీ అంటాడు. అయ్యో మా కేపీ మాకు ఎలాంటి డబ్బులు ఇవ్వలేదు అని వెంకటేష్ అంటాడు. వీళ్ళిద్దరూ మధ్య తరగతి వాళ్ళు కదా, వీళ్ళు వీళ్ళు కుమ్మక్కైపోయి ఇలాగే చెప్తున్నారు, వీళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అపూర్వ అంటుంది. అయ్యో ఎలాంటి డబ్బులు ఇవ్వలేదండి అని వెంకటేష్ అంటాడు. మధ్య తరగతి వాళ్ళు అంటే పైకి ఎక్కలేక కిందికి దిగజారికి పోలేక ఆత్మాభిమానంతో బ్రతుకుతూ ఉంటారు, అది మధ్య తరగతి కుటుంబం అంటే అని భూమి అంటే అవును, మధ్య తరగతి కుటుంబంలో రెండు రకాలు ఉంటాయి, ఒకటి ఆత్మాభిమానంతో ఉండేవాళ్ళు, ఇంకొకటి దిగజారుడు తనంతో ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరూ కూడా నేను చెప్పానే రెండో రకం దిగజారుడు తనానికి సంబంధించిన వాళ్ళు అని. నువ్వు చెప్పిన ఆత్మాభిమానం ఉంది అది మొదటి రకం అని, అది నేను అని అపూర్వ అంటుంది. ఆ ఈవిడ పెద్ద బంగారంతో పుట్టి పెరిగింది మరి అని భూమి అంటుంది. చూసావా బావా నన్ను ఎలా మాట్లాడుతుందో, ఆయన ఖచ్చితంగా ఈ కేపీనే దొంగతనం చేసి ఆ డబ్బులు ఇచ్చేసి ఇప్పుడు వీళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి ఇలా మాట్లాడుతున్నారు బావా, ఖచ్చితంగా కేపీనే దొంగ బావా, 2 కోట్లు కేపీనే కొట్టేశాడు బావా అని అపూర్వ చెప్తూ ఉంటే కేపీ కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. అయ్యో ఏంటి ఈ అపూర్వ ఇలా చేస్తుందని భూమి బాధపడుతూ ఉంటుంది. నేను దొంగనా అంటూ కేపీ చాలా బాధపడుతూ షాకింగ్ గా చూస్తూ ఉంటాడు.